అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఏ రైతులకు వస్తుంది, ఏ రైతులకు రాదు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక చాలామంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క పథకాని కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, ఏ విధంగా రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకురావడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. రైతులకు మేలు చేసే విధంగా కూడా ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో దాని ప్రకారం మనకి ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది. ఇక మన కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలపై ఫోకస్ పెట్టింది. ఇక మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్రంలో ఒక్కొక్క పథకాలని కూడా అంటే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులైతే మనకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ స్థానంలో rythu bharosa అని మాత్రం ఉండేది. ఈ rythu bharosa ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు జమ అయ్యేవన్నమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అయ్యేవి. మరి ఈ యొక్క డబ్బులు అయితే మనకు జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఈ విధంగా గత ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తే ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో కేంద్ర ప్రభుత్వం తరపున అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ఆయన హామీ అయితే ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో బడ్జెట్లో కూడా మనకు దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క మూడు దఫాలుగా ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని అందిస్తామని ఇక్కడ మనకు ఈ సమావేశంలో అయితే తెలియజేశారు. ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే ఇచ్చామని, ఇక ఖచ్చితంగా రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక మనకు మిగిలినటువంటి ఒక్కొక్క హామీని కూడా అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు. ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు అయితే విడుదలైపోవడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో మనకు బడ్జెట్లో కూడా మనకు ఈ యొక్క పథకాన్ని చేర్చడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయిస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి బడ్జెట్ను మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక రైతులకు ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతిరోజు కూడా రైతులకు ఏదో ఒక అప్డేట్ అయితే తీసుకొస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా సరే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేలు అందించేలా కేటాయింపులు చేశామని చెప్పడానికి గర్వంగా ఉందని కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇక వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల వ్యవసాయ పంపు సెట్లకు తొమ్మిది గంటల ఉచిత పగటిపూట విద్యుత్తును కూడా సరఫరా చేస్తున్నామని మంత్రి గారు చెప్పారనమాట. కాబట్టి ఈ విధంగా మనకు వ్యవసాయ రంగానికి దాదాపు ఈ సంవత్సరానికి సంబంధించి పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను కూడా కేటాయించినట్టు కూడా చెప్పడం జరిగింది. ఇక వ్యవసాయ రంగం అరవై రెండు శాతం జనాభాకు ఆసరాగా ఉంటూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలుస్తోందని కూడా మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నా కూడా ఈ రంగానికి సంబంధించిన అనేక పథకాలను అమలు చేయడంలో మనకు మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో ఉండాల్సినటువంటి బకాయిలను కూడా ఇక్కడ మన ప్రభుత్వం చెల్లిస్తూ ఉందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఇక రైతులందరికీ కూడా మనకు మద్దతు ధర ఇచ్చే విషయంలో కూడా మేము సిద్ధంగా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో ఐదు పాయింట్ ఐదు లక్షల మంది రైతుల నుంచి ముప్పై రెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి తమ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలను రైతులకు అందజేసినట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక రైతులకు డబ్బుల్ని ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే కూడా మేము చెల్లిస్తున్నామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచినటువంటి ధాన్యం బకాయిలను కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను చెల్లించామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వీళ్ళంతా కూడా మనకి యొక్క పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలనే దానిపైన విధి విధానాలు ఖరారు చేసి మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. అలాగే మనకు దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మూడు విడతల్లో పీఎం కిసాన్ అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఇరవయో విడతను మొదలు పెట్టడానికి కూడా సిద్ధమవుతూ ఉంది. ఇక ఒకేసారి ఇరవయో విడత నుంచి పీఎం కిసాన్కి సంబంధించిన నిధులైతే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే వచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు మనకు సిద్ధంగా ఉండాలి. మీరు ఈ డబ్బులు మీకు తప్పకుండా జమ అవుతాయని కూడా ఇక్కడ మనకు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పంతొమ్మిదో విడత కింద ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. పీఎం కిసాన్ కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇక మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున జమ చేసేయడం జరిగింది ఈ సంవత్సరానికి సంబంధించి కూడా. ఇప్పుడు తాజాగా మనకు పంతొమ్మిదో విడత డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి రెండు వేల రూపాయలు ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి పీఎం కిసాన్కి సంబంధించి స్టేటస్ అనేది కూడా మీరు చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయా లేదా అనేది ఒకసారి మీరు గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా మనకు ఈ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. ఇక దీంతో పాటుగా రైతులందరికీ కూడా మనకు ఒక యూనిక్ ఐడి గుర్తింపు కార్డు మనకు జారీ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ కార్డు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మనకి ఈ కార్డు అప్లై చేసుకుని కార్డు తీసుకుంటారో వారికి మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా రైతులకు ఈ యూనిక్ ఐడి గుర్తింపు కార్డును కూడా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు అప్లై అనేది చేసుకోవాలి. ఈ కార్డు కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇది ఉంటేనే మీకు మరిన్ని పథకాలు రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ యొక్క తప్పనిసరిగా ఈ కార్డు అనేది మీరు తీసుకోవాలి. మనకు పద్నాలుగు అంకెలుండే ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య ద్వారా ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందేందుకు చాలా అవసరం. ఈ నేపథ్యంలోని పలు జిల్లాల్లో ఇప్పటికే రైతుల యొక్క పథకా ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకుంటున్నారు. ఇక దీని ద్వారా ఏంటంటే ప్రభుత్వ పథకాలు కానీ సేవలు కానీ మొత్తం కూడా అర్హులైన లబ్ధిదారులకు వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. ఇక నకిలీ రైతులు, బినామీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల లబ్ధి పొందుతున్నారు. ఈ నేపథ్యంలోని అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య జారీ చేస్తుంది. అర్హులైన రైతులకు లబ్ధి చేకూర్చేలా ఫార్మర్ రిజిస్ట్రీ పేరిట ప్రతి రైతుకు కూడా నిర్దిష్ట గుర్తింపు సంఖ్యనిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైందనమాట. ఇక మన ఏపీలో ఇప్పటికే రైతు సేవా కేంద్రాల ద్వారా మనకు ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య అయితే జారీ చేస్తున్నారు. ఇందుకోసం మనకు భూమి ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అర్హులే. రైతులు తమ ఆధార్ కార్డు, అలాగే లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, పట్టాదారు పాస్ పుస్తకం వన్ బి జిరాక్స్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు ఈ కార్డుకు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతుల సమక్షంలోనే ఈ విశిష్ట సంఖ్య కోసం మనకు నమోదు అనేది చేస్తారు. ఇక నిర్దేశిత పోర్టల్లో రైతు భూమి వివరాలు, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ వివరాలు నమోదు చేస్తారు. నమోదు పూర్తి కాగానే మీ ఫోన్కు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఈ ఓటీపీ కనుక మీరు సిబ్బందికి తెలియజేస్తే ప్రక్రియ పూర్తయినట్లు మీకు గుర్తింపు సంఖ్య కూడా వచ్చేయడం జరుగుతుంది. ఇక దీని ద్వారా ఈ కార్డు ద్వారా, ఈ గుర్తింపు సంఖ్య ద్వారా ఏంటంటే ప్రభుత్వ పథకాలు, రాయితీలు సహా వ్యవసాయ సేవలు పొందడానికి ఈ గుర్తింపు సంఖ్య ఉపయోగపడుతుందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు పిఎం కిసాన్ యోజన, అన్నదాత సుఖీభవ, అలాగే పంటల బీమా, వ్యవసాయ పరికరాలపై రాయితీలు, పంట నష్టపరిహారం వంటివన్నీ అందాలంటే ఈ విశిష్ట సంఖ్య అవసరమని చెప్తున్నారు. అలాగే తెగుళ్ళు, సాగునీటి సమస్యలపైన కూడా అధికారుల నుంచి సలహాలు, సూచనలు కూడా పొందొచ్చని, ఈ కార్డు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్డు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు మరింత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.